గోదావరి Ramagundam మార్పు మొదలైందనే విషయం దాదాపుగా ఆరు నెలల నుంచి ప్రారంభం చేశాం. అనేక పనులు గ్రౌండ్ అయ్యి, అంటే పని జరుగుతూ ఉంది, చూస్తూ ఉన్నారు. ఇది అనేక సంవత్సరాలుగా, నేనే దాదాపు ఇరవై సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ప్రజల మధ్య తిరుగుతూ ఉన్నా. ఇప్పుడు చెత్త చెదారం ఇక్కడ చూడడానికి కూడా, అసలు తిరగడానికి కూడా ఇబ్బందిగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇలా స్ట్రామ్ వాటర్ డ్రైన్స్ ఇంత బ్రహ్మాండంగా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఇది పూర్తయ్యే దశలో దీన్ని కనివిని ఎరగని రీతిలో ఒక పైలట్ ప్రాజెక్ట్ మాదిరిగా చేస్తా ఉన్నాం. ఇదే మాదిరి అన్ని ప్రాంతాల్లో రోడ్స్, యూజీడీస్, తర్వాత రోడ్ల వెడల్పు, లైటింగ్ వ్యవస్థ, కమర్షియల్ కాంప్లెక్స్, ఇండస్ట్రీస్, అనేకమైనటువంటి కనివిని ఎరగని రీతిలో గత ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి లేనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి దాదాపుగా రెండు వందల దాదాపు ఐదు వందల కోట్లు శాంక్షన్ అయితే రెండు వందల ఎనభై కోట్లు పనికి సిద్ధంగా టెండర్ అయి పూర్తున్నాయి. ఇవన్నీ కూడా చేస్తా పోతాం. ప్రతిమ కూడా టెండర్ వ్యవస్థ చేసేసి ఈ రెండు సంవత్సరాల కాలంలో Ramagundam నియోజకవర్గం ఒక ఆదర్శంగా, అద్భుతంగా, పూర్వ వైభవంతో పాటు ఈ ప్రాంతంలో అనేక సదుపాయాలు, వైద్యం, విద్య, అదే మాదిరి ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా ముందుకెళ్తా ఉన్నాం. ప్రజలందరూ కూడా సహకరించాల్సిన కోరుతా ఉన్నాం. ఎవరైతే మాట్లాడతారో ప్రభుత్వం ఇచ్చే సంక్షేమాలతో పాటు ప్రత్యేకమైన దృష్టి సారించి ముందు పోతా ఉన్నాం. మా జవాబు, మా నాయకుల జవాబు కేవలం పనితనం మీద ఉంటుంది.